Hi viewers, welcome to Mega9TV. నేను మానస. Icon star Allu Arjun latest sensation Pushpa 2. Creative genius Sukumar తెరకెక్కించిన పుష్ప 2 ఎంతటి విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. అయితే సుకుమార్ సినిమా అంటే ఐటమ్ సాంగ్ ఉండాల్సిందే. ఆ ఐటమ్ సాంగ్ ఓ రేంజ్ లో క్లిక్ అయ్యేలా డిజైన్ చేస్తూ ఉంటారు సుకుమార్. పుష్పలో ఊ అంటావా మామ సాంగ్ యూట్యూబ్ ని షేక్ చేసింది. ఇక దీంతో పుష్ప 2కు అంతకు మించి ఉండేలా బాలీవుడ్ బ్యూటీతో ఈ ఐటమ్ సాంగ్ చేయాలి అనుకున్నారు సుకుమార్. అయితే ఓ బాలీవుడ్ బ్యూటీని కాంటాక్ట్ చేస్తే నో చెప్పిందట. ఐకాన్ స్టార్ పుష్ప 2కు నో చెప్పిన ఆ బాలీవుడ్ బ్యూటీ ఇప్పుడు గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ మూవీలో ఐటమ్ సాంగ్ కు ఎస్ చెప్పిందట. ఇంతకీ ఎవరా బాలీవుడ్ బ్యూటీ? అసలు తెర వెనుక ఏం జరిగింది? Let's watch. Pushpa 2లో ఐటమ్ సాంగ్ కోసం సుకుమార్ చాలా మంది కథానాయికలను అనుకున్నారు. బాలీవుడ్ బ్యూటీతో ఐటమ్ సాంగ్ చేయిస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చిందట. అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్ కు పరిచయం ఉన్న బ్యూటీ కోసం ఆలోచించినప్పుడు డార్లింగ్ ప్రభాస్ తో సాహో మూవీలో నటించిన Shraddha kapoor తో ఐటమ్ సాంగ్ చేయిస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందనే ఉద్దేశంతో Shraddha kapoor ని కాంటాక్ట్ చేశారట. అయితే ఈ అమ్మడు ఈ ఆఫర్ కి నో చెప్పేసిందట. అప్పుడు శ్రీలీలతో కిసిక్ అంటూ ఐటమ్ సాంగ్ చేయించారు. పుష్ప 2లో ఐటమ్ సాంగ్ కు నో చెప్పిన Shraddha kapoor తాజాగా గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ వార్ 2 సినిమాలో ఐటమ్ సాంగ్ చేసేందుకు ఓకే చెప్పిందని అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్ లో టాక్ వినిపిస్తోంది. ఈ మూవీకి Ayan Mukherjee director. North star Hrithik, south star NTR కాంబోలో రూపొందుతున్న వార్ 2 సినిమాపై ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఉన్నాయి. ఆగస్టు 15న వరల్డ్ వైడ్ గా వార్ 2 భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. గత సంవత్సరం స్త్రీ 2 సినిమాతో Shraddha kapoor పాన్ ఇండియా రేంజ్ లో భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. స్త్రీ 2 సినిమా దాదాపు 850 కోట్లు రాబట్టింది. అందుకే వార్ 2లో Shraddha kapoor ఐటమ్ సాంగ్ చేస్తే ఖచ్చితంగా సినిమాకు మంచి బజ్ క్రియేట్ అవుతుందనే ఆమెతో ఐటమ్ సాంగ్ చేయించనున్నారని టాక్. మరి వార్ 2లో శ్రద్ధ ఐటమ్ సాంగ్ ఎలా ఉండబోతోందో, ఈ మూవీ ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుందో చూడాలి.